వాళ్ళే అవి కూడా వస్తున్నాయి, అవి కూడా ఇక్కడికే వస్తున్నాయి.
కలెక్టర్ గారు అందరూ కూడా మాట్లాడేది ఏమంటే ముందు తోడేద్దాం.
గతంలో జిల్లాలో చెరుకు రైతులను ఇదే విధంగా వేధించి ఈ రోజు జిల్లాలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీలను క్లోజ్ చేపించేశారు.
అవునవునవును అవును
చెరుకు పంట పండించే రైతులు లేకుండా అయిపోయాడు. ఈ రోజు మామిడి పంట మీద ఇదే పడ్డారు.
అవును సేమ్
ఈ పరిస్థితి ఈ రోజు మామిడి తోటలు వెయ్యండి అని చెప్పి ఇదే ప్రభుత్వాలు ప్రోత్సాహం అందించి ఈ రోజు మార్కెటింగ్ చేసుకునే లేకుండా రైతులను రోడ్ల మీద తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఏం చేయాలనుకుంటున్నారు?
ఫ్యాక్టరీ ఉంటే ఇప్పుడు బాగుండేది.
అది చదవాలా? అది ఇప్పుడు
అదే మన డిమాండ్ అవ్వాలా, అదే మీ తరఫున డిమాండ్ అవ్వాలా, దానికి మేము సహకరిస్తాము.
ఎందుకు ఈ నాటకాలు ఆడుతున్నారు?
షుగర్ ఫ్యాక్టరీలో ఆయన పోరాటమే, మేము కోర్టు కేసు ఉండేది, ఈయన పేరు పైన ఉండేది.
షుగర్ ఫ్యాక్టరీ అమ్మనీయకుండా చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టుకున్నాం, ఇప్పుడు కూడా అమ్మలా.
షుగర్ ఫ్యాక్టరీ కూడా కావాలి మనకు. మన డిమాండ్ వచ్చి అది కూడా షుగర్ ఫ్యాక్టరీ కూడా కావాలనేది మన డిమాండ్.
86 ఎకరాలు మీద నాకు నేనే దాని మీద స్టే తీసి పెట్టినా.
స్టే తెచ్చిపెట్టున్నాము కాబట్టి ప్యారలల్ గా అది కూడా జరగాల.
అప్పుడు కానీ నిన్న జగన్ గవర్నమెంట్ వచ్చి జగన్ కూడా అమ్మనీయలేదు. ఆయన మళ్ళీ లిక్విడేట్ అపాయింట్ చేస్తే కూడా మళ్ళీ స్టే తీసుకొచ్చి మళ్ళీ పెట్టినా. సో ఇప్పుడు రైతులు వీళ్ళు ఏం చేసినారు, ఏ మామూలుగా మేలు ఓపెన్ చేయాలి, వాడికి మెచ్యూర్డ్ కాయ కావాలంటే వాడు చెక్ చేసుకొని. ఇప్పుడు మన నలగాంపల్లి దగ్గర ఫ్యాక్టరీ ఉంది, బంగారుపాలెం దగ్గర, వాడు ప్రతి కాయని చెక్ చేస్తాను, చెక్ చేసి తీసుకుంటాడు, చేసుకోమని. సన్ గోల్డ్ లో ఒక మెచ్యూర్డ్ కాయ కాదా అని చెప్పి బ్రిక్స్ చూస్తున్నాడు, తీసుకుంటున్నాడు. వీళ్ళు కూడా బ్రిక్స్ చూసి తీసుకొని మేలు ఎందుకు ఓపెన్ చేయలేదు? వీళ్ళు చేయని పొరపాటు.
ఫ్యాక్టరీలో
మానేసి ఈరోజు పండించిన పంటకి అమ్ముకునే పరిస్థితి లేకుండా
గిట్టుబాటు ధర, గిట్టుబాటు.
అదే అదే అవును 100%.
ఎంత దారుణము. మాట్లాడితే మేము రైతుల పక్షపాతం, రైతుల పక్షపాతము, రైతులకు ఉద్ధరిస్తున్నాము, రైతులకు ఇన్ని వేల కోట్లు ఫండ్స్ పెడుతున్నామని చెప్పి చెప్పుకునే ప్రభుత్వాలు ఈరోజు
రామచంద్రరావు అయిపోయింది. మామిడి పంటలు దొరికేది కష్టం.
రైతులకు వెంటనే మద్దతు ధర
పండించే పంటను
ఓకే,
కల్పించాలి.
కల్పించాలి.
రైతులకు వెంటనే మద్దతు ధర కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. వెంటనే మామిడికి మద్దతు ధర కల్పించాలి.
వెన్నెముక రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు పండించే పంటకు మద్దతు ధరను, రైతు పండించే పంటకు మద్దతు ధరను, దేశానికి వెన్నెముక రైతు లేనిదే, రైతు లేనిదే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, దేశానికి వెన్నెముక రైతు లేనిదే, రైతు లేనిదే. గవర్నమెంట్ వారు చెప్పిన ప్రకారం కిలో టన్నుకు 12,000 రూపాయలు, చెప్పిన మాట చెప్పిన ప్రకారం టన్నుకు 12,000 రూపాయలు, మాట చెప్పిన ప్రకారం టన్నుకు 12,000 రూపాయలు, మాట చెప్పిన ప్రకారం టన్నుకు 12,000 రూపాయలు. దేశానికి వెన్నెముక రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే.
ఈరోజు చిత్తూరు జిల్లాలో వేలాది మంది రైతులు ఇదే పంట మీద, మామిడి పంట మీద ఆధారపడుతున్నారు. ఒకప్పుడు మామిడి తోట ఉంది అంటే గొప్ప రైతుగా చెప్పుకునే పరిస్థితి నుండి ఈ రోజు మామిడి పంట పండించే రైతులు అన్ని వదులుకొని రోడ్ల మీదకి వచ్చే దుస్థితి ఏర్పడితే ప్రభుత్వము కేవలం ప్రకటనలకే పరిమితమయ్యి ఈ రోజు రైతులకు అన్యాయం చేసే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీదంతా స్పందించాల్సిన ప్రతిపక్షము, ప్రతిపక్ష నాయకుడు ఈరోజు రాష్ట్రంలో చంపుతాం నరుకుతామంటూ రోడ్ల మీదకి వెళ్లి జనాలను చంపే కార్యక్రమం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఇలాంటి ప్రభుత్వము, ఇలాంటి ప్రతిపక్షము ఉండడము ప్రభుత్వము ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో రైతులకు, ముఖ్యంగా మామిడి రైతులకు ఇప్పుడు కలెక్టర్ గారు మాట్లాడుతూ ఏదైతే హామీ ఇచ్చారో, ప్రధానంగా రైతుల యొక్క డిమాండు కనీసం కేజీకి 15 రూపాయల మద్దతు ధర కల్పించాలి, దాంతో పాటు మా మ్యాంగో బోర్డు ఏర్పాటు చేయాలి, పంటను సరైన సమయంలో అమ్ముకునే ఏర్పాటు చేయాలని చెప్పి ఏవైతే డిమాండ్లు ఉన్నాయో వాటిని వెంటనే నెరవేర్చకపోతే రాబోయే రోజుల్లో రైతులతో కలిసి BCY party పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతులకందరికీ BCY party అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. అంటే ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి తిండి నీళ్లు లేకుండా రోజుల తరబడి రోడ్ల మీద పడిగాపులు కాసే దుస్థితి ఈ రోజు రైతులకు పట్టిందంటే దానికి కారణము 100కి 100% ప్రభుత్వానికి రైతులకు మంచి చేయాలి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతులకు న్యాయం చేయాలి అనే చిత్తశుద్ధి లేకపోవడం వల్లే ఈ రోజు రైతులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. మనం గతంలో కూడా చూసాము, చిత్తూరు జిల్లాలో గతంలో కొన్ని వేల ఎకరాలు